ఈ సీరియల్ని చూడలేకపోతున్నాం, చూడకుండా ఉండలేకపోతున్నాం.
అవును, ఎన్ని రోజుల తర్వాత చూసినా కథ అక్కడే ఉంటుంది.
ఆ? లోపలికెళ్ళు.
ఆ.
ఎవరూ మీ రూమ్ నుండి బయటికి రాకండి. మీ అందరి మొహం చూసి మాట్లాడే ధైర్యం నాకు లేదు. నేను ఇప్పుడు మీ అందరి దగ్గర క్షమాపణ అడగను. అందరికీ thanks చెప్పబోతున్నా. నాన్నా, నేను ముందు నీకే thanks చెప్పాలి. నేనేమో నన్ను పెద్ద వజ్రం అనుకున్నా. ఈరోజే అర్థమవుతుంది నాన్న, నేనొక మామూలు రాయని. ఇంకా ఎక్కువ నొప్పి బాధని తట్టుకోవాలని బాగా అర్థం చేసుకున్నాను నాన్న. నిప్పు కూడా బూడిదని వదులుతుంది నాన్న. కాని నేను నిన్ను చెప్పిన ఒక్కొక్క పదం అది కూడా మిగల్చలేదు నాన్న. ఇక్కడ అందరూ సంతోషంగా జీవించడంలా ప్రతి ఒక్కరికి కష్టం ఉంటుంది, బాధ ఉంటుంది. ఇవన్నీ దాటుకునే రావాలని బాగా అర్థం చేశారు నాన్న. నాన్నా, ఈ ఒక్క పదం చాలు. తిన్నావా అని అడగడానికి ఎవరూ లేనప్పుడే అమ్మా, అమ్మ అంటే జస్ట్ లైక్ that కాదని అర్థం చేసుకున్నా. ఇంట్లో నుండి బయటికెళ్ళేటప్పుడు, బయట నుండి ఇంటికొచ్చేటప్పుడు నువ్వు నన్ను అడిగే మొదటి ప్రశ్న ఏంటి? తిన్నావా అని కదా. నువ్వు నన్ను ఏమార్చి తనతో పెళ్లి చేసినప్పుడు నీతో నేను ప్రతిసారి అంత కోపంగా మాట్లాడినా, ఒక జంతువులా ప్రవర్తించినా, నువ్వు నవ్వుతో అమ్మ ఏం చేసినా నీ మంచి కోరే అని చెప్తావు. అది నాకు ఇప్పుడే అర్థమవుతోందమ్మా. ఈ ప్రపంచంలో ప్రేమని చూడ్డానికి ప్రేమ మనసు కావాలంటే అది నీ దగ్గరే ఉందమ్మా.
ఎలా నడవాలో తెలియని వయసులో నా చెయ్యి పట్టుకుని నాకు తోడుగా ఎలా నడవాలో నాకు నేర్పించిన మొదటి వ్యక్తి నువ్వే కదక్కా. చిన్నపిల్లోడిగా నేను కాలు జారి కింద పడిపోయినప్పుడు నువ్వలా కంగారు పడిపోయి నన్ను తీసి నీ భుజం మీద వేసుకుని నాకు దెబ్బ తగిలిన చోట నీ ఉమ్ముని పెట్టావక్క. ఏడవకురా తమ్ముడు నాకు ఓదార్చేసి ఆ రాయిని కొడతావక్క. నేను నవ్వుతాను. ఇంత సపోర్ట్ చేసిన నీకు ఏ రోజు నేను సపోర్ట్ చేయలేదక్కా. శివాని, ఈరోజే నీ పేరుతో మొదటిసారి నిన్ను పిలిచినట్టున్నాను కదా. యాక్చువల్లీ నిజం చెప్పాలంటే నీకే నేను ఎక్కువ thanks చెప్పాలి. అవును, ఎందుకంటే వీళ్ళందరూ నా రక్తం, కానీ నువ్వు నన్ను తట్టుకున్నావు చూడు, అది చాలా పెద్ద విషయం. నిన్ను పెళ్లి చేసుకోవడానికి ముందు, ఆ తర్వాత కూడా నా కంటికి కనిపించిందల్లా ఉత్తి డబ్బు మాత్రమే. ఏదో ఒకరోజు నేను మారతానని నమ్మవు చూడు, నీ నమ్మకాన్ని మెచ్చుకోవాలి. నేను ఎంత చదువుకున్నా, టెక్నికల్గా నాకు ఎంత తెలివున్నా, ఎమోషనల్గా నేను నిన్ను అర్థం చేసుకోలేదు. కష్టంలో జ్యోతిష్ కూడా చెప్పాడని ఇంటిని మార్చాను, షర్ట్ కలర్ మార్చుకున్నా, పడుకునే వేపు మార్చుకున్నా, ఆ దేవుడు ఈ దేవుడని దేవుణ్ణే మార్చేశాను. కానీ చివరి వరకు నన్ను మాత్రం మార్చుకోలేదు. ఇంతవరకు మీరు చేసిన దానికి, ఇప్పుడు చేస్తున్న దానికి అర్థమవని విషయాన్ని అర్థం చేసినందుకు, ఇవన్నీ కాకుండా నన్ను నాకు అర్థమయ్యేలా చేసినందుకు మీ అందరికీ చాలా చాలా thanks. Thanks నాన్న, thanks అమ్మా. నిజం చెప్పాలంటే మీరందరూ మౌనంగా ఉండడం చాలా కష్టంగా ఉంది, కావట్లే. నాకేం చేయాలో అర్థం కావడంలే. చాలా నొప్పిగా ఉంది.
నీకు మేమున్నావురా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.